ఎవరికి భయపెట్టిస్తాను ఫస్ట్?
నువ్వు భయపెట్టిస్తున్నావు, నేను కాదు, నువ్వు.
మరి అమ్మాయినా అడగకుండా అన్నం పెట్టదట. నువ్వు కూడా అంతే, నువ్వు అడిగితేనే అన్నం పెడతా.
అంటే నీకు నీ నీకు వచ్చి అమ్మా అన్నం పెట్టు ఆకలి అవుతుంది అని అడగాలనా?
అడగ
ఏం చేస్తున్నావు నువ్వు పొద్దుగాల నుంచి? ఎంత అవుతుంది ఇప్పుడు టైము? పది అవుతుంది. పది గంటల వరకు నీ ఇంట్లో పనే కాలే. ఏం పని చేస్తావు నువ్వు? ఇంట్లో పనే కాలేదు, బయట పని చేస్తావు.
అబ్బా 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 ఆహా అట్టా.
సో హాయ్ ఫ్రెండ్స్, ఎలా welcome back to my village life show. ఈరోజు అదే టాపిక్ మీద అయితే ఒక prank వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, prank ఇరుగా తీయాలి. అమ్మ అయితే బయట ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. పది గంటల వరకు అయితే ఇంట్లో పని అయితే కాలేదనమాట. సో నువ్వు ఇంట్లో పనే సరిగా చేస్తావు, బయట పని ఏం చేస్తావు అనేది అయితే prank అనమాట.
Five minutes later.
అబ్బా ఎక్కడ పని ఆడనే, ఎక్కడ పని ఆడనే ఉన్నది. ఏం పని చేస్తున్నావు బయట?
ఏం పని చేస్తలేను, ఏం పని చేస్తలేను.
ఏం చేస్తున్నావు మరి పొద్దుగాల నుంచి? ఇప్పుడు పది అవుతుంది టైము. పది గంటల వరకు నీకు పనే తీర్పాటం అయితే లేదు. ఎట్లా చెప్పు? పనే తీర్పాటం అయితే లేదు, ఎట్లా చెప్పు? నువ్వు ఇంట్లో పని చేసుడే లేటు, ఇంకా బయట పని ఏం చేస్తావు?
ఇంట్లో పని నువ్వు చేసి చూపెట్టరాదు మరి.
ఇక నేను చెప్తే నువ్వెందుకు మరి?
ఇంట్లో పని అంటే ఉత్తిగా ఇట్లా అన్నం ఉడకబెట్టుకొని తినడం కాదు. అంటే ఉత్తిగా ఇట్లా అన్నం ఉడకబెట్టుకొని తినడం కాదు.
అయిపోయి అయిపోయి
ఉండాలి, బోళ్ళు దోవాలి, ఉడవాలి, మొత్తం పిల్లలకు స్నానం చేపియాలి, మొత్తం స్నానం అంతా.
ఓ రా చెప్ప, ఇంత సాగిస్తావు మళ్ళా, ఇంత సాగిస్తావు మళ్ళా.
నువ్వు అందరు చేసినట్టు నేను కూడా చేస్తాను కదా మరి.
అంద అందరు చెప్తలేరా మరి? ప పది గంటల వరకు అందరు తిన్నారు, బావిల కాడికి పోయిర్రు. నువ్వేం చెప్తున్నావే?
నేను కూడా పోతాను, ఇగో రెడీ అవుతానాగా పోతామని, ఇగో రెడీ అవుతానాగా పోతామని.
అయిపోయి అయిపోయి.
ఈ పోవుడు చల్లకుండా. అరే రే రే అసలు నీకు అసలు అంతగానం బుద్ధి లేదు, జ్ఞానం కూడా లేదు. తొందరగా చేసుకోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి అనేసి ఒక్క ఆలోచన కూడా లేదు నీకు. అన్నీ నేనే చూసుకోవాలి దగ్గరుండి.
బా నువ్వు ఏం చూసుకుంటున్నావో అంతకన్నా నాకన్నా ఎక్కువ ఏం చూసుకుంటున్నావు చెప్పు, ఏం చూసుకుంటున్నావు చెప్పు.
ఏం చూసుకున్నావు మళ్ళీ మాట్లాడతావేంది? మళ్ళా రివర్స్ మాట్లాడతావు. ఇంకా పని చేసుడు చేత కాదు కానీ మళ్ళీ రివర్స్ మాట్లాడుడు అయితే బాగా తెలుసు. పది గంటల వరకు నేను అన్నం తినకుండా ఉన్నానంటే ఏందనుకున్నావు? అంటే ఏందనుకున్నావు? మనిషి ఇంకా మళ్ళా మాట్లాడుతుంది ఇక రివర్స్.
తినరా మరి అన్నం తినరా ఎవరున్నారా?
ఏం తినరాదు నువ్వు? స్నానం చేసుకోవడానికి అది చేయడానికి అయితే నీకు టైం ఉంటుంది,
నీకు అన్నం పెట్టడానికి నాకు టైం అదే మరి.
టైం లేదు.
నీ చేతులు ఉన్నాయిగా.
అరే నా చేతులు ఉంటే మరి నువ్వెందుకే? మరి నా చేతులతో నేను పెట్టుకుంటే నువ్వెందుకు? నువ్వు ఉండేందుకు చెప్పరాదు మరి.
మరి నేను వచ్చినంత వరకు ఆగాలి.
అరే మళ్ళీ వచ్చినంత వరకు ఆగాలంటూ ఎంతసేపు ఆగాలి? ఓ రెండు మూడు గంటలు ఆగాలనా? ఎంతసేపు ఆగాలి? ఓ రెండు మూడు గంటలు ఆగాలనా? చెప్పు, అదైనా చెప్పు, ఇక నువ్వే చెప్పు.
ఏ అరవకు, అన్నం పెడతా కానీ
అంటే నేను అన్నం పెట్టమని అడిగితే కూడా నీకు ఇక ఒర్రినట్టు అనిపిస్తాను అంతే కదా, అనిపిస్తాను అంతే కదా.
నీ బొందరా, నీ బొంద.
నేను ఏం చెప్పినా నీకు ఒర్రినట్టు అనిపిస్తుంది, లేకుంటే ఏదో లొల్లి చేసినట్టే అనిపిస్తుంది, అదే కదా నీ ముచ్చట.
అదే నువ్వు లొల్లి చేసినట్లేదా ఇప్పుడు?
అంటే నేను లొల్లి చెప్తున్నా, నేను అడుగుతున్నా ఈ ఈ టైం వరకు ఏం పని చేసినావు ఎందుకు కదా అని అడుగుతున్నా. ఏం పని చేసినావు మరి? పొద్దుగాల నుంచి ఆరు గంటల నుంచి పది అవుతుంది అంటే నాలుగు ఐదు గంటల టైము.
నాలుగైదు గంటల టైము
నేనైతే హైదరాబాద్ పోయి మళ్ళీ వద్దును, నేనైతే హైదరాబాద్ పోయి మళ్ళీ వద్దును, అంత టైం.
బా, అంత టైం నువ్వు పిల్లలకు చదువుకొని వాళ్ళతో ఇబ్బంది పడితే నీకు తెలుస్తుంది.
ఏం చేసి పిల్లలు పిల్లల పిల్లల పని పిల్లలు చేసుకుంటారు, ఏం చేస్తావు నువ్వు పిల్లల పని?
పిల్లల పని పిల్లలు చేసుకుంటారా?
ఆహా,
ఆహా బాబు, నువ్వు ఒకసారి ఇంటికాడ ఉండే రోజు ఒకసారి ఇట్లా కుర్చీ మీద కూర్చొని చూడరాదు, పిల్లలు ఏం చేస్తారు నేనేం చేస్తా.
వాళ్ళ అంటే వాళ్ళు వాళ్ళ బాత్రూమ్ వాళ్ళే పోతారు, నువ్వు పోతున్నావా? వాళ్ళ బాత్రూమ్ వాళ్ళే పోతారు, నువ్వు పోతున్నావా?
ఆహా,
వాళ్ళ బాత్రూమ్ వాళ్ళే పోతారు, వాళ్ళ టాయిలెట్ వాళ్ళే పోతారు. ఏం ఏం చేస్తావు మరి నువ్వు? ఏమంటే ముడ్డు కడుగుతావు, ముడ్డు కడుగుతావు, అది అదొక్కటే పనా నీకు?
అది పని కాదా? అది ముడ్డి కడగాలి, వాళ్ళకి స్నానం చేపియాలి, బట్టలు వేపియాలి, వాళ్ళకు రెడీ చేయాలి, అన్నం తినిపియాలి.
అయినా నువ్వు సరే కానీ అదంతా ఓకే కానీ
ఎవరింట్లో లేని స్పెషల్ మన ఇంట్లో ఉన్నది, మనం పిల్లలకు అన్నం తినిపియాలి.
స్పెషల్ నా బతుకుకి ఇంకా స్పెషల్, బతుకుకి ఇంకా స్పెషల్.
ఓ నీ
ఏ ఏదో రోజుగా చికెను బిర్యానీ ఏదో వండి పెడుతున్నావు ఏంది?
ఆ చికెన్ బిర్యానీ వండి పెడతాను నీకు
ఇంకా నా ముఖానికి ఇంకా స్పెషల్ ఏంది? నా ముఖానికి ఇంకా స్పెషల్ ఏంది
స్పెషల్ ఏంది? అందరు పిల్లలు మంచిగా చేతితో తింటాడు, నీ కొడుకు తింటాడా?
అంటే తినిపియాలి, తినిపియాలి.
అంటే అదే మరి నువ్వు ఇప్పుడు నాకు ఏం చేసినావు నా మీద అరుస్తావు మరి?
మౌనమే మేఘమై గుండె.
మరి పది గంటల వరకు ఎవరైనా పని ఇంట్లోనే ఉంటే బయట పని ఎవరు చూస్తారే? ఎవరు చేస్తారు చెప్పు?
పని మనిషి పెట్టుకో, ఎవరు చెప్తారని నాకంటున్నావు?
ఇక పని మనిషే పెట్టాలి, ఇక ఇద్దరు మనం ఇద్దరే మాట్లాడుకోవాలి ఇక పని మనిషి గురించి. కానీ
నువ్వు ఎట్లా అంటున్నావు మరి? నేను చేయండి అవుతుందా ఇంట్లో పని మొత్తం? ఇప్పుడు నీకు తినడానికి ఎక్కడి నుండి వస్తాయి? నేను తిన నేను చేయకపోతే అక్కడ కూర్చొని ఉంటాయి, నీకు అన్నం వస్తుందా?
మరి రాలే, మరి రాలే, అది నువ్వు చేయలే కాబట్టి రాలే.
అదే మరి
నువ్వు చేసి ఉంటే ఈ పాటికి వచ్చు కదా.
నీకా?
నువ్వు చేయలే, ఏ చేద్దాం తీ, వానికేంది పని లేదు పాట లేదు, ఖాళీగా పోయి చేను కాడ కూర్చుంటాడు కదా అనేసి ఆలోచన అంటే నువ్వు వండలే కదా, అదే కదా ఆలోచన. బుర్రల బుర్రల
నువ్వు వండుకొని తినకపోయినావు మరి ఏంది?
ఏంది వండుకుంటా ఏంది నువ్వు చెప్పేది ఏంది మరి నాకు? నేను నేను వండనా అని చెప్పు, నేను వండనా అని చెప్పేసి
వండుకో మరి. ఎవరికి భయపెట్టిస్తాను? ఎవరికి భయపెట్టిస్తాను ఫస్ట్?
నువ్వు భయపెట్టిస్తున్నావు, నేను కాదు.
నువ్వు
ఇప్పుడు నీకు అన్నం పెట్టాలా వద్దా?
ఏంది అన్నం పెట్టాడు అంటే నేను అడిగినా ఆయన అడిగినప్పుడు పెడుతుంది అనేసి ఆలోచన అనేది.
అదే మరి అమ్మాయినా అడగకుండా అన్నం పెట్టదట. నువ్వు కూడా అంతే, నువ్వు అడిగితేనే అన్నం పెడతా.
అంటే నీకు నీ నీకు వచ్చి అమ్మా అన్నం పెట్టు ఆకలి అవుతుంది అని అడగాలనా? అమ్మా అన్నం పెట్టు ఆకలి అవుతుంది అని అడగాలనా?
అడగొద్దా మరి? నీ కడుపుకు కాలుతాండా మండుతాండా ఏదో అని నాకు తెలుస్తుందా?
పొద్దుగాల వచ్చి
కాలుతాండా మండుతాండా ఏదో అని నాకు తెలుస్తుందా?
ఎందుకు తెలియదు? తెలుసుకోవాలి,
తెలుసుకోవాలి. ఆ మరి ఆమె కూడా ఇంట్లో ఎంత కష్టపడి పని చేస్తానా అని నువ్వు కూడా తెలుసుకోవాలి.
తెలుసుకో అంటే మరి అందరు చెప్తారు కదా, అందరు ఎట్లా మరి ఇంకేంది, అందరు అన్నం పెడతారు, నువ్వు కూడా పెట్టు.
ఇంతవరకు లేట్ చేసినా అని చెప్పడం కాదు. అందరు చెప్తారా? అందరు చేసినట్టు నేను కూడా చెప్తానా? వాళ్ళు అడుగుతూనే పెడతారు, నువ్వు కూడా అడుగు, నేను పెడతా.
అదే రేపు నుంచి బొచ్చ ఎత్తుకొని వచ్చి అవ్వా కొంచెం అన్నం ఉంటే పెట్టు అని అడుగుతుంది అని అడుగుతుంది.
అడుగు.
అప్పుడు పెడుతూ అంతే కదా. ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు,
నువ్వు
మళ్ళా నువ్వు గివ్వు అనకు, ఒళ్ళు కలుగుతుంది మళ్ళా.
ఎక్కువ మాట్లాడకు, ఒళ్ళు వలుగుతుందట. నీది రిటర్న్ మంచిగా ఉంటది.
ఏంటిది రిటర్న్ మంచిగా ఉంటుంది?
ఏంది నువ్వు ఒళ్ళు వలుగు ఎందుకు? నేను ఏం పని చేయట్లేదని ఒళ్ళు వలు పడతావు?
పది గంటల వరకు ఎవరైనా పని చేస్తారా నా ఇంట్లో?
పని ఇంట్లో పని అసలు కాదు బావా, నీకు ఇంకా తెలియదు. ఇగో ఆ బట్టలు మొత్తం అట్లనే ఉన్నాయి, అవన్నీ తీయాలి ఇంకా.
అదే పొద్దుగాల నుంచి ఏం పని చేయలేదు అని చెప్పరాదు.
ఆ ఇగో ఇట్లా కూర్చున్నా, ఆరామ్గా కూర్చొని మంచిగా
అదే కూర్చున్నావు కూర్చున్నావు కాబట్టే నువ్వు ఇవాళ పని తొందరగా కాలే. మరి రోజే అయింది, మరి ఇవాళ ఎందుకు కాలే చెప్పు.
రోజు చేసినట్టే చేస్తానా.
ఏం చేస్తున్నావు నువ్వు? బొంద చేస్తున్నావు. ఏం చేస్తున్నావు నువ్వు? బొంద చేస్తున్నావు.
ఎక్కువ మాట్లాడకు బావా.
ఏంది ఎక్కువ చెప్తా అంటేనే నీకు బాగా ఎక్కువ అవుతుంది.
నీకు ఇప్పుడు అన్నం కావాలా వద్దా?
ఏంది అన్నావు? నేను తినా.
తినకుపా, నువ్వు తినకపోతే నాకేంది, నేను తింటా అన్నం.
ఏం తింటావు నువ్వు? నువ్వు తిను, ఒక్కదానివే తిను. తిను, నేను తినా, నువ్వు పెట్టినా నేను తినను.
నువ్వు తిను, తినకు.
నువ్వు తిను, నీ కడుపు నిండితే సరిపోతుంది. ఏంది ఇక మా కడుపు నీకేం అవసరం?
ఓ అట్లా కడుపు మంచిగున్నా, ఎంత మంచిగున్నా అట్లా కడుపు నింపుకొనే మస్తు బర్రెకు బర్రె అవుతానా, బర్రెకు బర్రె అవుతానా.
అవు బర్రె లెక్కన అవుతున్నావు మరి, బర్రె లెక్కన అవుతున్నావు మరి. నువ్వు అన్నం తింటున్నావు కానీ పని అయితే జరుగుతలేదు. ఎందుకున్నదో
తినాలా వద్దా? పడేస్తా మరి నువ్వు ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే.
పడితే పడే, నా నాదేం పోతాంది, మళ్ళీ నువ్వే వండుతావు.
నేను తినకుండా మా కానీ నేను అసలు వండి పెట్టను.
అయితే ఉపాసం ఉండు.
మరి నువ్వు కూడా ఉపాసన ఉంటావుగా, నువ్వు వండుకొని తింటావా?
నేను ఎందుకు ఉపాసం ఉంటా? నేను వండుకొని తింటది, నేను వండుకొని తింటది.
మరి ఇప్పుడు వండి పెట్టరాదు నాకు?
నీకా? ఓ ఇక వచ్చిందమ్మా, ఓ ఇక వచ్చిందమ్మా, వయ్యారి బామ వయ్యారి బామ, నీకు వండి పెట్టాలంట. ఇక నేను ఇక అదే ఉన్నది, ఇక నాకేమున్నది?
తిను.
నేనేం తింటా?
తింటావా తినవా?
నేను తినా అని చెప్పినా కదా, తిను.
తినకు.
బాగా ఓవర్ అవుతుంది దీనికి.
మీకు కూడా బాగా ఓవరే ఓవరే అవుతా. ఏంది ఓ మెత్తనా ఈ టట్ట నిండా మెక్కితే మళ్ళా ఇంత
మెక్కు మెక్కు ఇక మెక్కు మెక్కు, నువ్వు మెత్తనే ఉండు, మేము ఎండుకుంటా ఉంటాం.
నీ నువ్వు మెక్కుడు గిక్కుడు అంటావు, నేను తిననుకో. ఈ ఇంట్లో వద్దు, నాకేం వద్దు. పోతానా పనికి పోతానా? నువ్వు మంచిగా తిని హాయిగా కూర్చొని రా.
ఏ పొద్దుగాల మెక్కినావు కావచ్చు, అందుకని ఇప్పుడు పోతున్నా ఏంది?
ఆ పొద్దుగాల మెక్కినా నీ పని అంతా మీ తాత చేసి పెట్టినా, నువ్వు మెక్కినా బాగా. ఎక్కువ చేయకు.
ఏంది ఎక్కువ
ఏంది నువ్వు మెక్కు బర్రె గిర్రె అని అని అంటున్నావు.
బర్రె కాకపోతే నువ్వే చెప్పినావా నేనే బర్రె లెక్క మెక్తానా అని చెప్తే మెక్క అని చెప్పినా. నువ్వు బర్రెనే మరి, మెక్క బాగా ఓవర్ మాట్లాడుతున్నావు. ఇంకా మళ్ళీ కొట్టుని కొట్టుని ఎత్తమలని సోది ముఖంలో చెప్పు.
పోతానా, నువ్వు తినిరా.
పో, నాకేమైనా భయపెట్టుతున్నా? నాదేమైనా పోతుందా? నాదేమైనా తరుగుతుందా?
ఆ నీదేం పోతుంది, నువ్వే నువ్వే నువ్వు మొత్తం మన కుంభకర్ణుడు తిన్నా అయిపోవు అట్లా ఉన్నావు.
ఏ
నీదేం పోతాందా? అరుగుతుందా కరుగుతుందా?
సరే నేనే కుంభకర్ణం లెక్క ఉన్నా కానీ సరే హాయ్ చెప్పు. prank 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 నువ్వు ఎట్లా ఏందనేది.
నీ prank నాకు తెలియదు.
Bye friends.